అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం నాగర్ కర్నూలు జిల్లా అవంచలో కొలువై ఉన్న దాదాపు తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఐశ్వర్య గణపతి స్వామివారి ఆలయం. ఈ ఆలయం ఎంత ప్రసిద్ధి అంటే ఖచ్చితంగా మనం స్ఫూర్తిగా స్వామివారిని కొలిస్తే ఎంత దీనస్థితిలో ఉన్నా కూడాను ఖచ్చితంగా వారికి ఐశ్వర్యం కలుగుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. దగ్గరలో ఉన్నటువంటి ఐశ్వర్య గణపతిని ఖచ్చితంగా అందరం దర్శించుకుందాం. అలాగే పురాతన ఆలయాలన్నింటినీ కూడాను మనం దర్శించుకోవటమే కాక వాటి ప్రాశస్త్యం కూడా అందరికీ తెలియజేద్దాం. ఐశ్వర్య గణపతి దేశంలోనే అతిపెద్ద వినాయకుడిగా నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం పరిధిలో అవంచలో ఐశ్వర్య గణపతి స్వామి కొలువు తీరాడు. ఇక్కడ ఐశ్వర్య గణపతిని గుండు గణపతిగా లోకల్గా ఉన్న గ్రామస్తులు పిలుస్తారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ముప్పై అడుగుల ఏకశిల ఐశ్వర్య గణపతి విగ్రహం మనకి ఇక్కడ మాత్రమే కనపడుతుంది. అయితే ఈ ఆలయం నాగర్ కర్నూలు జిల్లాలో కొలువైనప్పటికీ జడ్చర్లకి బాగా దగ్గరగా జడ్చర్ల పట్టణానికి పదమూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మేమైతే నాగర్ కర్నూలు పట్టణం నుంచి వెళ్ళటం జరిగింది. మధ్యలో ఇంద్రకల్లుకు వెళ్ళి ఇంద్రకల్లో ఉన్న టెంపుల్ని కూడా చూసిన తర్వాత మేము కొత్తగా ఇంద్రకల్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. స్వాగతదానంలోనే గరుడు స్వామి పక్కనే ఆంజనేయ స్వామిని మేము దర్శించుకున్న తర్వాత మేము ఐశ్వర్య గణపతి స్వామి వారి దర్శనానికి వెళ్ళటం జరిగింది. గణపతి స్వామికి విశేషమైన పూజలు అయితే ఏమీ జరగవు. ఈ మధ్యకాలంలో చాలామంది ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల, యూట్యూబ్ వల్ల కొంచెం ప్రసిద్ధికి ఎక్కింది. అయితే స్వామివారు మాత్రం ఇక్కడ ఉన్న గ్రామస్తులు చూపుతున్న ప్రకారం ఖచ్చితంగా స్వామివారిని మనస్ఫూర్తిగా పూజ చేసి కోరుకుంటే ఎటువంటి కోరికైనా తీరుతుందంటంలో సందేహం లేదు అని గ్రామస్తులు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడున్న స్వామివారి చరిత్ర ప్రకారం ఇక్కడ కొలువు తీరిన వినాయక స్వామి విగ్రహం ఎత్తు ముప్పై అడుగులు కాక వెడల్పు పదిహేను అడుగులు ఉంది. అయితే సుమారు తొమ్మిది వందల ఏళ్ల క్రితమే ఈ విగ్రహాన్ని ఏకశిలపై చెక్కించారు. అప్పట్లో అప్పట్లో కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాగా పిలువబడుతున్న బాదామి రాజ్యంలో విక్రమాదిత్య రాజు అనేవారు ఈ విగ్రహాన్ని చెక్కించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతం కూడా చాళుక్య రాజుల కిందే ఉండేది. అయితే ఇక్కడ బాదామి రాజధాని వాతాపిలో ముప్పై అడుగుల మహాగణపతి విగ్రహం ఉండేది. అదే తరహాలో అవంచలోను ఏకశిలపై విగ్రహాన్ని చెక్కించాలని రాజుగారు ప్రారంభించడం చేశారు. అయితే విగ్రహం చెక్కుతున్న సమయంలోనే విక్రమాదిత్యులు రాజావారి తండ్రి మృతి చెందాడు. దీంతో అక్కడికి వెళ్ళిన రాజావారు మళ్ళీ అవంచకి రాలేదు. అందువల్ల ఈ విగ్రహం అసంపూర్తిగానే మిగిలిపోయింది. ఎటువంటి మందిరం లేకుండా వానక తడుస్తూ ఎండకి ఎండుతూ ప్రస్తుతం పంట పొలాల్లోనే ఈ విగ్రహం అలాగే ఉండిపోయింది.
చాలా ఏళ్ల క్రితం ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి గురించి తెలుసుకున్న కొందరు చరిత్రకారులు ఈ వినాయక స్వామిని వెలుగులోకి తేవటం అయింది. హైదరాబాద్కు చెందిన కొంతమంది భక్తులు మందిర నిర్మాణం కోసం ఈ మధ్యన ముందుకు వచ్చారు. ఆ ఆ రకంగా ఇక్కడ చుట్టూ కూడాను చిన్న చిన్న జెండాలతోటి ఇప్పుడే నిర్మాణం స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో స్వామివారికి మందిరం ఏర్పవచ్చు ఏర్పడవచ్చు. అయితే ఇప్పుడు ఉన్న వినాయక స్వామి మాత్రం చుట్టూ పంట పొలాల మధ్యలో విశాలమైన ప్రాంగణంలో మనకి అద్భుతంగా దర్శనమిస్తాడు. మేము వెళ్ళిన సమయం ఉదయం పూట కాక చుట్టుపక్కల వాతావరణం, పచ్చని పంట పొలాల మధ్యలో స్వామివారు చాలా చూడచక్కగా చాలా ప్రశాంతమైన వాతావరణంలో మాకు చక్కగా దర్శన భాగ్యం కలిగింది. ఖచ్చితంగా మీకు వీలైతే జడ్చర్ల పట్టణానికి వచ్చినప్పుడు.